ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యమి ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యమి ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమి ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన, రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజా సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులు, వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరికీ, వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాలు అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, యవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది. ధాన్యాధిపతి కుజుడు, అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది. ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి, అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే. అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట. రసాధిపతి శని. అంటే నెయ్యి, నూనె అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయన్నమాట. నీరసాధిపతి బుధుడు. అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్ళిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో, మిగతా గ్రహాలన్నీ మన గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడు అయితే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంక బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరికంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 10 నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారనమాట. రాహుకేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశుల్లోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. తదుపరి రాశి మిథున రాశి. ద్వాదశ రాశుల్లో మూడో రాశి mithuna rasi. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ మనకి ఈ గోచారంలో గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలే ఒక రాశిలో ఎక్కువ కాలం అంటే ఒక సంవత్సరం పైన ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా ఇంకా బుధుడు, రవి వీళ్ళందరూ కూడా కొంచెం తొందర తొందరగానే మారిపోతుంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి. శని మినిమం 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు. గురువు ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు ఒక సంవత్సరం పైనే ఉంటారు రాశిలో. అందువల్ల వీరికి ఈ మిథున రాశి వారికి గురువు సువర్ణమూర్తిగాను, శని తామ్రమూర్తిగాను, రాహువు రజితమూర్తిగాను, కేతువు తామ్రమూర్తిగాను ఈ ఫలితాలు ఇవ్వనున్నారు ఈ సంవత్సరం. అంటే సువర్ణమూర్తి అంటే అంతా మంచి చేస్తారు. అంటే గురువు వీళ్ళకి సువర్ణమూర్తి కనుక గురువు వీళ్ళకి చాలా మంచి చేస్తాడు. వీళ్ళ గోచారంలో అయితే మనకి 18 13/5 వరకునేమో వృషభంలో ఉంటారు. తర్వాత మిథునంలోకి వెళ్తారు. మిథునంలో యాక్చువల్గా ఒక సంవత్సరం అంతా ఉండాలి, కానీ అతిచారం వల్ల కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు. అందువల్ల వీళ్ళకి గురువు సువర్ణమూర్తిగా మంచిగా చేస్తాడు. శని తామ్రమూర్తి, శని కేతులు తామ్రమూర్తి. తామ్రమూర్తి అంటే వీళ్ళకి ఈ గ్రహాలు రెండు లాభం చెయ్యో నష్టం చెయ్యో యావరేజ్గా ఉంటుంది. అంటే ఎటువంటి ఊహించినటువంటి ఫలితాలు వీళ్ళకి ఏమి వచ్చాయో అలాగే చాలా మంచి జరిగిపోదు, నష్టం జరగదు, యావరేజ్గా రోజు వెళ్ళిపోతుంది. రాహు రజితమూర్తి, అంచేత రాహు రజితమూర్తి కనుక వీరికి రాహు కూడా మంచి ఇబ్బందులు పెట్టకుండా బాగానే ఉంటుంది. వీరికి కొంచెం ఒడిదుడుకులు ఈ సంవత్సరం కొద్దిగా కనబడుతున్నాయి. ఒడిదుడుకులు ఎక్కువగానే వచ్చే అవకాశం ఉంది. ఖర్చులు బాగా ఎక్కువ ఉంటాయి. ఆదాయం కంటే కూడా వీళ్ళు ఖర్చు ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. ఈ ఖర్చు విషయంలో ఈసారి వీళ్ళు ఆలోచించుకుని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ పని మొదలు పెట్టినా కూడా అది సకాలంలో అవ్వకుండా అది ఆగిపోవడం, దానికి ఆటంకాలు రావడం జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఈ రాశిలో వారికి కొంచెం కోపం ఎక్కువగా వచ్చే అవకాశం ఈ సంవత్సరంలో ఉన్నది కనుక వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం అదుపులో పెట్టుకుంటే కోపాన్ని, తర్వాత వచ్చే పరిణామాలను వీళ్ళు ఎదుర్కోవాల్సిన పని ఉండదు. కోపం తన కోపమే తన శత్రువు అని అంటారు కనుక కోపాన్ని అదుపులో పెట్టుకుంటే ఈ రాశివారు ఇంకా సుఖంగానే ఈ సంవత్సరం అంతా గడపచ్చు. ధనం కూడా వ్యయం అవుతుంది. ఏ వృత్తి చేసినా ఏ వ్యాపారాలు చేసినా వీళ్ళకి పెద్దగా కలిసి రావు, అంటే నార్మల్గా నడిచిపోతూ ఉంటుంది అన్నమాట. అట్లాగే మనశ్శాంతి తక్కువ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి కష్టపడితేనే కానీ ఫలితం రాదు. ఇక ఇప్పుడు ఈ నెల నుంచి ఇంకా అన్ని నెలలు కూడా విద్యార్థులు కష్టపడాల్సిన అవసరమే ఉంటుంది కనుక చాలా కష్టపడి విద్యార్థులు ర్యాంకులు తెచ్చుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా కనబడుతుంది. అట్లాగే ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకి ప్రైవేట్ రంగం నార్మల్గానే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా సరే తన పని తను చేసుకుని వెళ్ళిపోవడం తప్ప ఇంకా ఎక్కువగా మాట్లాడడము, ఎక్కువగా ఎవరినైనా కామెంట్లు చేయడము, బాసులకి ఎదురు చెప్పడము, లేదంటే లేటుగా ఆఫీస్కి రావడము అట్లాంటివి చేయకుండా క్రమశిక్షణతో ఉండేట్లయితే ఈ రాశి వారికి కొంచెం బాగానే ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ కూడా ఈ రాశి వారికి బాగానే ఉంటాయి. అది కూడా వాళ్ళకి నచ్చిన చోట కాకుండా మేనేజ్మెంట్కి ఇష్టమైన చోటకి ట్రాన్స్ఫర్ జరుగుతాయి. ఆ ట్రాన్స్ఫర్ వీళ్ళకి నచ్చకపోవచ్చు, నచ్చచ్చు. అది కూడా ఒక ఇబ్బంది అనే ఉద్యోగస్తులకి చెప్పవచ్చు. వ్యవసాయదారులకి కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. వీరికి ఏదో ఒకటే పంట కలిసి వస్తుంది, ఒక పంట అంత బాగా కలిసి రాదు. అందువల్ల వీళ్ళకి ధనం వ్యయం అవుతుంది, రుణాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులందరికీ కూడా అక్టోబర్ తర్వాత కొంచెం మంచి కాలం అని చెప్పవచ్చు. క్రీడాకారులు, కళాకారులు, టీవీ ఆర్టిస్టులు వీళ్ళకి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి టీవీ ఆర్టిస్టులు వీళ్ళకి కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. కొంచెం జాగ్రత్తగా వీళ్ళు వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. స్త్రీలకి కూడా కొంచెం అంత అనుకూలమైనటువంటిగా లేదు ఈ సంవత్సరంలో. అందువల్ల ఈ రాశిలో ఉన్న స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండడము, వివాహ సంబంధాలు, పెళ్లి కాని వారికి సంబంధాలు దగ్గర దాకా వచ్చి పోవడం జరుగుతుంటుంది. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఉంటాయి. ఏ పని తలపెట్టినా జరగకపోవడం, ఇంటా బయట కూడా కొంచెం విరోధంగా ఉండడము, మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది. ఈ రాశివారు కొంచెం ఈ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వీరికి మృగశిర నక్షత్రం వాళ్ళకి 4, 5, 9, 10, 12 మళ్ళా జనవరి 1 ఈ నెలలు చాలా, జనవరి నెల ఈ నెలలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. ఈ టైంలో వీళ్ళు మంచి పనులు చేయడం, కొత్త పనులు ఏమైనా మొదలు పెట్టాలంటే చేయడం మంచిది. అదేవిధంగా వీళ్ళు 1 కేజీ కందులు దానం చేయాలి మంగళవారం నాడు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి 5, 9, 10, 12 మళ్ళీ 2026లో జనవరి, ఫిబ్రవరి ఈ నెలలు వీళ్ళకి అనుకూలం. వీళ్ళు 1 కేజీ మినువులు దానం చేయాలి. పునర్వసు నక్షత్రం వాళ్ళకి 5, 6, 9, 10 అలాగే 2026లో 1, 2 ఈ నెలలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళు 1 కేజీ శనగలు దానం చేయాలి గురువారం నాడు. వీళ్ళకి శని తామ్రమూర్తి, కేతు రజితమూర్తి తామ్రమూర్తి అయ్యారు కనుక వీరు శని కోసం శివాభిషేకం చేయడము, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడము, వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయడము, పిండి దీపం వెంకటేశ్వర స్వామికి పెట్టడము, అదే తిరుపతి దర్శనం చేసుకోవడము, ఇట్లాంటివి చాలా మంచిది. కేతువుకి గణపతి పూజ చాలా విశిష్టంగా చేయాలి. 21 నామాలతో గరిక పూజ చేయడము, బుధవారం నాడు గణపతిని దర్శించడము, గుడిలో గణపతి హోమాలు జరిగితే అక్కడ పాల్గొనడము, ఇట్లాంటివి చేయడం వల్ల ఈ రాశి వారికి ఈ రెండు గ్రహాలు కూడా చాలా మంచిని చేస్తాయి.